58వ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మండల స్థాయిలో నిర్వహించినటువంటి వ్యాసరచన మరియు చిత్రలేఖనం పోటీలో శ్రీ రిషి ఈఎంయుపి స్కూల్ ఓబులవారిపల్లి విద్యార్థిని విద్యార్థులు బహుమతులు సాధించడం జరిగింది. వీరికి గ్రంథాలయ అధికారి అయిన అష్రఫ్ అలీ, కరెస్పాండెంట్ తోట యువరాజ, హెచ్ఎం దామోదరవల్లి బహుమతులను మరియు సర్టిఫికెట్లను ఇవ్వడం జరిగింది. తర్వాత పాఠశాల యాజమాన్యం లైబ్రరీ అధికారి అయినటువంటి అష్రఫ్ అలీ గారిని ఘనంగా శాల్వతో సత్కరించడం జరిగింది. వ్యాసరచన పోటీల్లో డి యోషిత, పి దిలీప్, సింహ, వినికిత, చిత్రలేఖనం పోటీల్లో Y Sai Kishore, A Chaitra, E Shivakumar ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు సాధించారు. హెచ్ఎం దామోదరవల్లి విద్యార్థిని విద్యార్థులను అభినందనలు తెలియజేసి పోటీల్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి ప్రోత్సాహ బహుమతులు కూడా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు కలిసి కార్యక్రమాన్ని నిర్వహించారని పాఠశాల కరెస్పాండెంట్ యువరాజ మరియు లైబ్రేరియన్ అధికారి అష్రఫ్ అలీ కార్యక్రమంలో వారి చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది.
ఉంటాను, మీరే ఓకేనా? వచ్చి తీసుకోండి. నెక్స్ట్
ఉన్నాను. వీడియో తీశాను, ఫోటోల్లో
తన్వి.
స్పీడ్గా వచ్చాయి.
నెక్స్ట్ నందిని రెడీగా ఉండు.
రా.
నందిని, సుమీరా,
ఏ లైన్లో వచ్చేసేయండి. చంద్రికారా,
తను చంద్రిక, నిహారిక,
మీరు వరుసగా వచ్చి నిలబడండి.
మీరు ఇటు సైడ్ నిలబడండి. బాయ్స్ అంతా వచ్చి లైన్ లో నిలబడుకోండి. దగ్గరగా ఇక్కడికి రాండి ముందుకి,
కొంచెం ఇటు రావా.
లైన్ లో నిలబడుకోండి.
వచ్చావు నువ్వు. రా.
ఆ.
Third class లేదు.
ఇంకా ఉన్నాయి.
నెక్స్ట్ ఎస్ఏ కాంపిటీషన్ పార్టిసిపెంట్స్ నా essay competition participants 5th and 6th classes.
రా రా.
తరపున correspondent Yuvaraja sir, next Damu teacher, okay వారి చేతుల మీదుగా సన్మానం చేస్తున్నాం.
ఆడున్నారు సార్.
ఫొటోస్.
ఎగ్జామ్ పెట్టి ప్రైజులు ఇచ్చిన అంటే చాలా గొప్ప విషయం కదా. కనీసం ధన్యవాదాలన్నా చెప్పుకున్నారా?